ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ పై రాష్ట్రంలో ప్రస్తుతం రగడ జరుగుతోంది. ఆ చట్టం కింద ముఖ్యమంత్రి జగన్ రాష్ట్ర ప్రజల ఆస్తులను కాజేసే ప్రయత్నంలో ఉన్నారని chandrababu నాయుడు ఆరోపణలు చేస్తున్నారు. తాము అధికారంలోకి వస్తే ఆ చట్టాన్ని రద్దు చేస్తామని చెబుతున్నారు. ఇలాంటి దుష్ప్రచారాల వల్ల ఓట్లు రాబట్టుకోవాలనే భ్రమలో tdp ఉంటే అది వాళ్ల కర్మ అని వైసీపీ వాళ్లు విమర్శిస్తున్నారు. అసలు ప్రజల ఆస్తులను దురాక్రమణ ప్రభుత్వం చేస్తుందనే విమర్శ అర్థం లేనిదని అన్నారు. అలా ఆస్తులు లాక్కోవడం chandrababuకే చెల్లుతుందని cm jagan కౌంటర్ ఇచ్చారు.
రేపంతా మీ భూములు మీ ఆధీనంలో ఉండవు. కొత్త చట్టం వస్తా ఉంది. ఆ చట్ట ప్రకారం మీ దగ్గర ఏమీ డాక్యుమెంట్ ఉండదు. జగన్మోహన్ రెడ్డి దగ్గర కీ ఉంటుంది.
అయ్యా chandrababu, జగన్ ఎలాంటి వాడో నీకు తెలియదేమో, కానీ ఈ రాష్ట్రంలో ఉన్న ప్రతి పేదకు తెలుసు జగన్ ఎలాంటి వాడో అని చెప్పి ఈ సందర్భంగా చెప్తా ఉన్నా. జగన్ భూములు ఇచ్చేవాడే కానీ జగన్ భూములు లాక్కునేవాడు కాదు నీ మాదిరిగా అని చెప్తా ఉన్నాడు. ఈ రోజు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అంటే ఏమో chandrababu నాయుడు గారికి తెలుసా అని అడుగుతా ఉన్నాడు మీ జగన్. అసలు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అని అంటే దాని అర్థం ఏమిటో తెలుసా? మీ భూముల మీద మీకు సర్వ హక్కులు కల్పించడమే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ కు సంబంధించిన ముఖ్య ఉద్దేశం. మీ భూములు 100 సంవత్సరాల కిందట సర్వే జరిగింది, బ్రిటిషర్లు ఉన్నప్పుడు సర్వే జరిగింది. దాని తర్వాత ఏ ఒక్కడు కూడా సర్వే చేసిన పరిస్థితులు లేవు. ఎక్కడా కూడా 15,000 గ్రామ సచివాలయాలలో 15,000 సర్వేయర్లను పెట్టించి ఏ ఒక్కరు కూడా ఎప్పుడూ సర్వే చేసిన పరిస్థితులే లేవు. ఆ పరిస్థితులు లేక భూములన్నీ కూడా